తూర్పుగోదావరి జిల్లా కొత్త కలెక్టర్గా కీర్తి చేకూరి శనివారం బాధ్యతలు స్వీకరించారు. ఏపీ ట్రాన్స్కోలో జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా నియమితులయ్యారు. బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆమె విలేకరులతో మాట్లాడుతూ, ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు విజయవంతంగా అమలు చేస్తానని తెలిపారు. ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయంతో తూర్పుగోదావరి జిల్లా అగ్రగామిగా నిలిపేందుకు తన వంతు కృషి చేస్తానని కలెక్టర్ కీర్తి పేర్కొన్నారు. రానున్న రెండు వేల ఇరవై ఏడు గోదావరి మహాపుష్కరాల నేపథ్యంలో ఇప్పటి నుంచే సమగ్ర కార్యాచరణ ప్రణాళికతో మౌలిక వసతుల కల్పన, సమస్యల పరిష్కార దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. జిల్లాను సమగ్ర అభివృద్ధి పథంలో నడిపించడంలో అందరి అధికారుల సహకారంతో పనిచేయడం జరుగుతుందని, జిల్లాను అగ్రగామిగా నిలపడంలో అందరూ సహకరించాలని కోరారు. అంతకు ముందు కలెక్టరేట్ చేరుకున్న కలెక్టర్ కీర్తి చేకూరి జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, కలెక్టరేట్ ఏవో ఆలీలు స్వాగతం పలికారు. పదవి బాధ్యతలు స్వీకరించడం ఆర్డీఓ రాణి సుస్మిత, are Krishna Nayak, DIPRO K Lakshminarayana, incharge సహాయ సంచాలకులు, డివిజనల్ పిఆర్ఓ ఎం లక్ష్మణాచార్యులు, కలెక్టరేట్ సూపరింటెండెంట్లు, ఇతర సెక్షన్ సిబ్బంది అభినందనలు తెలియజేయడం జరిగింది. విశాఖపట్నం స్వస్థలమైన కీర్తి చేకూరి ఐఐటి మద్రాసులో ఉన్నత విద్య పూర్తి చేశారు. యూపీఎస్సీ పరీక్షలో మూడుసార్లు ఉత్తీర్ణత సాధించి రెండు వేల పదహారులో పద్నాలుగవ ర్యాంకుతో ఐఏఎస్గా నియమితులయ్యారు. వృత్తిపరమైన క్రమశిక్షణ, ప్రజాసేవ దృక్పథం కలిగిన అధికారిగా పేరు సంపాదించారు. గతంలో చిత్తూరు జిల్లా అసిస్టెంట్ కలెక్టర్గా, మదనపల్లెలో సబ్ కలెక్టర్గా, ఉమ్మడి తూర్పుగోదావరిలో జాయింట్ కలెక్టర్గా, గుంటూరు నగర మున్సిపల్ కమిషనర్గా విధులు నిర్వర్తించారు.
ఆ, ముఖ్యంగా ఫోకస్ పబ్లిక్ గ్రీవెన్సెస్ మీద, ఇంకా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ స్కీమ్స్ మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి గోదావరి పుష్కరాలు ఆ, మీద కూడా ఇప్పటి నుంచి దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా కూడా చేయడం జరుగుతుంది. ఇదే విధంగా ఏమైనా సమస్యలు కానీ ఇష్యూస్ కానీ ఉంటే ఆ, మా దృష్టికి తేవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. అందరి సహకారం కూడా మన ఆ, ప్రగతిలో కోరుకుంటూ ఆ, బాధ్యతలు చేపట్టడం జరిగింది.